ఎంత కష్టపడినా ఫలితం లేకపోతే దేవుడు నీకు ఇప్పుడు ఇది చెప్పాలని అనుకుంటున్నాడు, విను. పేతురు రాత్రంతా కష్టపడ్డాడు, తన శక్తిని ఉపయోగించాడు, తన అనుభవాన్ని ప్రయోగించాడు. కానీ ఫలితం సున్నా, ఖాళీ వల. ఇది నీ జీవితంలో అనిపించటం లేదా? అప్పుడే యేసు వచ్చాడు. ఆయన పెద్ద ఉపన్యాసం చేయలేదు, ఒక్క మాట మాత్రమే అన్నాడు. నావను లోతుకు నడిపించి వల వేయమన్నాడు. అప్పుడు పేతురు ఇలా చెప్పాడు, ప్రభువా, మేము రాత్రంతా శ్రమించాము, ఏమీ పట్టలేదు, కానీ నీ మాట ప్రకారము వల వేస్తాను అని అన్నాడు. ఇదే నిజమైన విధేయత. తన అనుభవాన్ని పక్కన పెట్టాడు, తన లాజిక్ను పక్కన పెట్టాడు, తన శ్రమ ఫలించలేదని అంగీకరించి దేవుని మాటను గౌరవించాడు. పేతురు వల వేసిన క్షణంలో ఆ వల చేపలతో నిండిపోయింది. ఎంతగా నిండిపోయిందంటే వల చిరిగిపోయే స్థాయికి వచ్చింది. దీనిలో ఒక గొప్ప సత్యం ఉన్నది. అదేమిటంటే, దేవుడు నిన్ను ఆశీర్వదించే స్థలము నీ విధేయత. దేవుని మాటకు లోబడని జీవితంలో శ్రమ ఎక్కువ ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది. కానీ దేవుని మాటకు విధేయత చూపిన జీవితంలో శ్రమ తక్కువ ఉంటుంది, ఫలం ఆశ్చర్యకరంగా ఉంటుంది. పేతురు విజయం అతని శ్రమ వల్ల కాదు, అతని అనుభవం వల్ల కాదు, అతని విద్య వల్ల కానే కాదు. అతని ఆశీర్వాదం పూర్తిగా విధేయత వల్లే. ప్రియమైన సహోదరుడా, ఈరోజు దేవుడు నీకు కూడా ఇదే చెప్పాలని అనుకుంటున్నాడు. నీ లాజిక్ కాదు, నీ శక్తి కాదు, నీ అనుభవం కాదు. ఇప్పుడు పేతురులాగా నువ్వు అలా చెబితే, ప్రభువా నీ మాట ప్రకారం నేను చేస్తాను అని నువ్వు గాని నీ హృదయంలో నిర్ణయం చేసుకోగలిగితే, నీ విధేయత నీ వలను నింపుతుంది, నీ జీవితాన్ని మార్చుతుంది. విధేయత దేవునిని కదిలిస్తుంది. దేవుని కదలిక నీ జీవితాన్ని ఆశీర్వాదాలతో నింపేస్తుంది.